तीसरे फ्लोर पे बच्चा गिर रहा है खिड़की में से।
4 ఏళ్ల పసిపాప కిటికీ ఊచలు పట్టుకుని వేలాడుతోంది. అది కూడా 3 అంతస్తుల హైట్ ఉన్న బిల్డింగ్ నుంచి అలా వేలాడుతోంది. కింద నుంచి చూసిన ఆ పాప తల్లి గుండె ఒక్కసారిగా ఆగిపోయినంత పనైంది. పెద్దగా కేకలు పెట్టడం తప్ప ఆ క్షణంలో ఆ తల్లి ఏం చేయలేకపోయింది. ఈలోగా తల్లి పిలుపులు విన్న ఓ ఫైర్ ఫైటర్ దేవుళ్లా వచ్చాడు. పరుగు పరుగున 3 అంతస్తులు ఎక్కాడు. అయితే తాళం వేసి ఉండడంతో మళ్ళీ కిందకు వచ్చి ఆ తల్లి దగ్గర తాళం తీసుకుని వెళ్ళి ఆ పసిపాపను అతి జాగ్రత్తగా పట్టుకుని తనను లోపలికి లాగి ప్రాణాలు కాపాడాడు. 4 ఏళ్ల ఈ పాప పేరు భావిక. ఆమె తల్లి తన పెద్ద కుమార్తెను స్కూల్ ఆటో ఎక్కించడానికి వెళ్తూ ఈ చిన్న పాపను ఇంట్లో పెట్టి తాళం వేసుకుని కిందకి వెళ్ళింది. అయితే ఈ గ్యాప్లోనే ఆ చిన్న పాప కిటికీ ఎక్కేయడం, తల్లి అక్క కోసం చూస్తూ కాళ్ళు చేతులు బయటకు పెట్టి ఇలా ఊచలు పట్టుకుని అంతెత్తు నుంచి వేలాడడం జరిగిపోయాయి. తల్లి అరుపులకు యోగేష్ చవాన్ అనే ఈ ఫైర్ ఫైటర్ వేగంగా స్పందించడంతో ఆ పసిపాప అదృష్టవశాత్తు ప్రాణాలు దక్కించుకుంది. పూణేలోని గుజర్ నింబాల్కర్ వాడి ఏరియాలో జరిగిన ఈ ఘటనను ఎదురు బిల్డింగ్లోని వ్యక్తులు వీడియో తీయగా సోషల్ మీడియాలో ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతోంది.